Hello my YouTube family, welcome to Kp Wallah Telugu channel. ఈరోజు నా డైలీ రొటీన్లో కొంచెం మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే కంపల్సరీగా like and share and subscribe చేసుకోండి. ముందుగా అయితే హాట్ వాటర్ తాగుతాను నేను. జీరా వేసుకొని ఒక గ్లాస్ నార్మల్ వాటర్ తాగేసి తర్వాత హాట్ వాటర్కి దాంట్లో జీరా కూడా వేసేసుకుంటాను. కానీ మనం లేడీస్ అయితే మనం ఎర్లీ మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించాలి, అది మాత్రం మర్చిపోకండి. నైటే నేను సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాను, సగ్గుబియ్యం పోహా చేద్దామని చెప్పేసి మస్తుగా నానిపోయాయి. సో మేము మార్నింగ్ వాకింగ్ కూడా వెళ్తాం కాబట్టి నేను ముందుగానే వాకింగ్కి వెళ్ళడానికి ముందు వెజిటేబుల్స్ అనేవి కట్ చేసి పెట్టుకుంటాను. రాగానే పోపు వేసేసుకొని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా, సో దాని గురించి నేను ముందుగానే ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటాను. ఈ వాగ్లోనే మీకు 2 రెసిపీస్ కూడా నేను share చేసుకుంటాను. టమాటా అండ్ వెల్లుల్లిపాయ curry చాలా బాగుంటుంది. అందులో సగ్గుబియ్యం పోహా breakfast కి సూపర్ రెసిపీ, డైట్లో ఉన్న వాళ్ళు బాగా యూజ్ అవుతుంది. అన్నీ కూడా కట్ చేసుకున్నాను సగ్గుబియ్యం పోహాకి అండ్ curry కి కూడా అన్ని కట్ చేసి పెట్టుకొని మూత పెట్టుకుంటున్నాను. ఈలోపు ఇవి కూడా చల్లారిపోయాయి. హాట్ వాటర్ని కూడా తాగేస్తున్నాను. గోరువెచ్చగా ఉన్నప్పుడు ముగ్గు వేసేసాను ఇంటి ముందు, మీకు కూడా అది కూడా share చేసుకుంటున్నాను. తర్వాత ఈవినింగ్ స్నాక్ ఉండాలి కదా, దానికోసం ఫ్రూట్స్ ఉన్నాయి ఇంట్లో, వాటిని కొంచెం ఉప్పేసి గిన్నెకాయలు కడుగుతున్నాను నీట్గా. 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని ఒక గిన్నెలోకి వడగా వేసుకుంటున్నాను, అంటే వాటర్ లేకుండా. వాకింగ్ నుంచి వెళ్ళొచ్చిన తర్వాత స్టవ్ వెలిగించుకొని 2 ప్యాన్స్ పెట్టేసేసుకున్నాను. ఒక దాని మీద పోహా చేస్తాను, ఒక దాని మీద curry చేసేస్తాను. పోహా దాంట్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, curry దాంట్లో స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత మీకు తెలిసిందే పోపు వేస్తున్నాను. ముందైతే జీలకర్ర వేసేసుకున్నాను. జీలకర్ర హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకున్నాను. కర్రీలోకి అయితేనేమో పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకుంటున్నాను. పల్లీలు లైట్గా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకుంటున్నాను. అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా రెండిట్లో వేసేసుకుంటున్నాను. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత రెండిట్లోనూ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు వేసుకుంటున్నాను. కర్రీలోకి మొత్తం టమాటాలన్నిటిని వేసేసుకుంటున్నాను. మీరు ఇక్కడ సగ్గుబియ్యం పోహాలోకి పచ్చి బఠానీ ఉన్న వేసుకోండి, క్యాప్సికమ్ కానీ మీ ఇష్టం అండి వెజిటేబుల్స్. నా దగ్గర ఇవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. టమాటా ఆలుగడ్డ వేసాను. మీకు నచ్చిన వెజిటేబుల్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఉప్పు పసుపు వేసుకుంటున్నాను రెండిట్లో కూడా త్వరగా మగ్గిపోవడానికి. మూత పెట్టుకుంటే త్వరగా మగ్గిపోతాయి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. టమాటా ఆలు ముక్కలు మగ్గిన తర్వాత సగ్గుబియ్యం వేసుకుంటున్నాను. సగ్గుబియ్యం పోహా అనేది పొడి పొడిగా రావాలి అంటే మీరు సగ్గుబియ్యం ఎంతైతే తీసుకుంటున్నారో అన్ని అవి మునిగేంత వరకు వాటర్ పోసుకోండి, సరిపోతుంది. అప్పుడు మంచి పొడి పొడిగా వస్తుంది. సగ్గుబియ్యం వేసిన తర్వాత కొంచెం ఉప్పు కారం వేసుకుంటున్నాను. ఉప్పు కారాలు అనేవి మీరు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే సగ్గుబియ్యం వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో కాకుండా మీ క్వాంటిటీని బట్టి ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మీడియం ఫ్లేము, తక్కువ క్వాంటిటీ తీసుకుంటే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అప్పుడే మంచిగా కుక్ అవుతాయి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు. పెట్టినప్పుడు ఏమవుతుందంటే కిందంతా మాడిపోతాయి. ఒకవేళ మీకు ఇంకా అడుగంటుతుంది అనుకున్నప్పుడు మధ్య మధ్యలో వాటర్ చిలకరించుకోండి, ఎక్కువగా వేసుకోకండి.
Curry విషయానికి వస్తే మనకి 60% ఉడికిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు అయితే ఇక్కడ నేను 3 వెల్లుల్లిపాయలు తీసేసుకొని పీల్ చేసి చక్కగా వేసేసుకున్నాను. ఇది తింటే మనకి మంచిగా గొంతు పట్టేసినప్పుడు చేసుకోండి curry చాలా బాగా ఉంటుంది. ఇంకా మూత పెట్టేసాను, అవి మగ్గుతుంటాయి. ఈలోపు సగ్గుబియ్యం కూడా కలర్ చేంజ్ అయిపోయింది. సో నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం కొత్తిమీర, ఒక నిమ్మకాయ పిండుకున్నాను. అంతా ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో మనకి సగ్గుబియ్యం పోహ అనేది. ఇంకా మీకు క్లారిటీగా ప్లేట్లో పెట్టి చూపిస్తాను. టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. లంచ్ కోసం రైస్ కడిగేసి పెట్టుకున్నాను ముందుగానే, ఇంకా అది కూడా పెట్టేస్తున్నాను. curry కూడా మనకి ఉడికిపోయింది. ఇప్పుడు దాంట్లోకి ఉప్పు కారాలు వేసేసుకుంటున్నాను. టమాటాలో వాటర్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది కండి, అదంతా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడే curry అనేది చాలా బాగుంటుంది. నేను మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు ఉంచుకున్నాను, ఎందుకంటే కారపు వాసన రాకూడదు కదా కూర అనేది. రైస్ అయిపోయిన వెంటనే టీ కూడా పెట్టేసుకుంటున్నాను. మా వారికి అయితే టిఫిన్ ఇచ్చేసాను. నేను ఇవి curry టీ అయిపోయిన తర్వాత తినేస్తాను. ఇంకా curry ఆఫ్ చేసే ముందు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. టీ కూడా రెడీ అయిపోయింది. గ్లాస్లోకి వడకట్టేసుకుంటున్నాను. ఇలా ఎంతమందికి టీ ఇష్టమో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే టీ కాఫీలు రెండు కూడా బాగా ఇష్టము. తాగిన తర్వాత ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన పాలు ఉంటే అవి కూడా పెరుగుకి టీకి కాగబెట్టేస్తున్నాను. ఎందుకంటే మేగడ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకే నేను టీకి కూడా ముందుగానే పాలు కాబెట్టి ఆ మేగడని కలెక్ట్ చేసుకొని నెయ్యి చేస్తాను. పాలు కాగేలోపు గిన్నెలు కూడా వాష్ చేసుకుంటున్నాను. గిన్నెలు వాష్ చేసి లంచ్ బాక్స్ కట్టుకుని వెళ్ళిపోవాలి. ఇంకా టైం కూడా తక్కువగా ఉంది కదా, నేను ఇక గిన్నెలతోనే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా డిన్నర్ది మాత్రం share చేసుకోవట్లేదు, ఈసారి నెక్స్ట్ టైం మాత్రం share చేసుకుంటాం. డిన్నర్లోకి అయితే మేము చపాతీ తింటాము మార్నింగ్ curry తోనే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేసుకోండి. మరియు తప్పకుండా ఈ రెసిపీస్ని అయితే ట్రై చేయండి, మీరు కంపల్సరీగా నచ్చుతాయి మీకు ఈ రెండు రెసిపీస్ కూడా, breakfast అండ్ curry కూడా. Please subscribe.